Hi friends, welcome to my channel Finding Temples History. మనం అయితే ఇప్పుడు ఒక మైండ్ బ్లోయింగ్ ప్లేస్ కి అయితే వెళ్తున్నాం. మనకి యూట్యూబ్ లో ఆ ప్లేస్ గురించి చాలా మంది అయితే వీడియోస్ తీసి పెట్టారు, కానీ సో వాళ్ళు ఏంటంటే కొండ పైన మాత్రమే చూపించారు. కొండ కింద ఏంటంటే మనకి చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి, వాటిని ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు. సో ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూపిస్తున్నాం. మీకు అక్కడ ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో ఆ ప్లేస్ ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలనేది కూడా మీకు అయితే తర్వాత చెప్తాను. మనకి హైదరాబాద్ కి చాలా దగ్గరలోనే ఉంటుంది, రఫ్ గా ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ లో అట్లా ఉంటది. సో అది ఫేమస్ ప్లేసే, కాకపోతే ఆ కొండ పైన మొత్తం తిరుగుతారు కానీ కొండ కింద మాత్రం ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు. అవి మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. మ్యాటర్ ఏంటంటే నేను బైక్ అయితే ఏం తెచ్చుకోలేదు, మా ఫ్రెండ్ బైక్ ఉంటే అది తీసుకొని వస్తున్నా. సో హెల్మెట్ కూడా అది తెచ్చుకోలేదు కాబట్టి జస్ట్ సింగిల్ హ్యాండ్ తో ఏదో మేనేజ్ చేస్తున్నా, వీడియోస్ అయితే తీసుకుంటా. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ లో అక్కడైతే చాలా టెంపుల్స్ ఉన్నాయి. అందులో మనకు ఒక శివుడి గుడి ఉంటది. మీరు కల్కి ట్రైలర్ చూసారు కదా ఫస్ట్ the, అందులో మనకి అమితాబ్ బచ్చన్ ఉండి శివుడి మీద ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటుంది. సో జనాలు కూడా ఎవరు ఉండరు, సేమ్ అట్లానే ఉంటది మీకు ఆ ప్లేస్ అది కూడా. జనాలు ఎవ్వరు ఉండరు, మనకు ఆ శివుడి గుడి ఒకటే ఉంటుంది. ఆ శివుడి గుడి కూడా కొంచెం ఇంచుమించు అట్లానే ఉంటుంది, కొంచెం డ్యామేజ్ అది అయ్యి. నేను చెప్పడం కాదు కానీ మీరు కనుక డైరెక్ట్ గా వచ్చి ఆ ప్లేస్ చూస్తే మీకు ఖచ్చితంగా అదే ఫీల్ అయితే వస్తది. మనం ఇప్పుడు కల్కి మూవీ ఉంది కదా two eight nine eight A D, so మనం ఆ టైం దాకా వెయిట్ చేయకలా, మనం ఆ టైం దాకా ఎట్లా ఉండము. మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్ లోనే మీకు అది చూపిస్తాను. గుడి దగ్గరికి వెళ్ళే లోపు మీరు కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీకు ఇక్కడ పక్కన స్క్రీన్ మీద చూపిస్తాను చూసారా, ఈ మార్క్ చేసుకున్న ప్లేసెస్ ఏంటంటే నేను వెళ్ళాలనుకున్న టెంపుల్స్ అనమాట. సో ఈ టెంపుల్స్ అన్ని నాకు ఎక్కడైనా కనిపించినా, ఎక్కడైనా విన్నా, లేదంటే నేను ఇలా సెర్చ్ చేసినప్పుడు కనిపించినా కానీ నేను ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటాను. అలా మన లాస్ట్ వీడియో అప్లోడ్ చేసే టైంకి ఏంటంటే మన దగ్గర ఎనిమిది వందల పన్నెండు టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో మన ఆ వీడియోస్ లోనే మూడు టెంపుల్స్ అయితే కంప్లీట్ చేసాం కాబట్టి ఆ మూడు టెంపుల్స్ అయితే మైనస్ చేద్దాం. అలా మనకి ఎనిమిది వందల తొమ్మిది టెంపుల్స్ అయితే ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి ఏంటంటే నాకు ఇంకొన్ని టెంపుల్స్ అయితే కనిపించాయి, అవి మార్క్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఆ కౌంట్ అయితే పెరిగి ఇప్పుడు మనకి ఎనిమిది వందల పద్దెనిమిది టెంపుల్స్ అయితే అయినాయి. మనకి నెంబర్ అనేది మారుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి పెరుగుతుంది, ఒక్కొక్కసారి తగ్గుతుంది. సో మనం ఇప్పుడు వెళ్ళే ప్లేసెస్ లో అయితే చాలా టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎనిమిది వందల పద్దెనిమిదిలో ఎన్ని మైనస్ అవుతాయో చూద్దాం. మీరు ఎప్పుడు చూడండి టెంపుల్స్ కూడా మీకైతే చూపిస్తాను. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా షేర్ కూడా చేయండి. మనకి కొండ మీదకి వెళ్లేందుకు రెండు రూట్లు అయితే ఉంటాయి. ఒకటేమో బై రోడ్ అనమాట, చాలా యూట్యూబ్ ఛానల్ ఆ రోడ్ అది చూపించా. ఇంకొకటేమో ఆఫ్ రోడ్. ఇప్పుడు మనం వెళ్ళేది ఆఫ్ రోడ్. ఈ ఆఫ్ రోడ్ లో అసలు ఎవరు వెళ్ళారు, మీకు ఒకసారి చూపిస్తాను ఈ రూట్ కూడా ఎట్లా ఉంటుంది అనేది. మీకు ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ ఆ డీటెయిల్స్ అయితే చెప్తాను. మనం ఇప్పుడు వెళ్ళే ఊరు పేరే రాచకొండ. ఈ రాచకొండలో మనకి టెంపుల్స్ అయితే మామూలుగా లేవు. మనకి దాదాపు ఒక ముప్పై టెంపుల్స్ దాకా అయితే ఉంటాయి. అంటే జస్ట్ నాకు కనిపించినవి, కనపడనివి ఇంకా ఎన్ని ఉన్నాయో, కూల్ చేసినవి ఇంకెన్ని ఉన్నాయో. సో మీకు చాలా మంది ఏంటంటే కొండ పైన చూపిస్తారు, మనకి కొండ కింద చుట్టుపక్కల సరౌండింగ్స్ లో చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. మనకి కొండ కింద టెంపుల్స్ ఎట్లా ఉంటాయంటే మీకు సింపుల్ గా చెప్తాను. ఇప్పుడు మన బైక్ ఉంది కదా, మన బైక్ ఫస్ట్ గేర్ నుంచి ఫోర్త్ గేర్ కిలో లోపు మనకు ఒక టెంపుల్ అయితే ఖచ్చితంగా తగులుతుంది. మనకట్లా గేర్ గేర్కి ఒక టెంపుల్ కనిపిస్తూనే ఉంటుంది. సో మీకు మాక్సిమం అన్ని చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే ఇది మొత్తం ఒక వీడియోలో అయితే ఇరికిచ్చి మీకైతే చూపించలేను. సో ఒక రెండు పార్ట్లుగా ఇది కూడా పెడతాను. మనకి రాచకొండ అనే ప్లేస్ హైదరాబాద్ నుంచి అంటే ఎల్బీ నగర్ నుంచి దాదాపు ఒక ఫార్టీ ఫార్టీ వన్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది.
సో ఒక వన్ అవర్ జర్నీ పడుతుంది మీకు ఇక్కడికి రావడానికి. మనం మొత్తానికి కింద మీద పడి రాచకొండ ఎంట్రన్స్కి అయితే వచ్చాము ఘాట్ రోడ్ నుంచి. మీరు ఒకవేళ ఘాట్ రోడ్ నుంచి కనుక వస్తే మీరు ఇక్కడికైతే వస్తారు. మీకు ఇంకొక రూట్ ఉంది కదా స్ట్రైట్ గా, ఇది కనుక మీరు బై రోడ్ వస్తే కనుక మీకు ఈ రూట్ నుంచి అయితే వస్తారు లోపలికి. నేను ఈ ఘాట్ రోడ్ నుంచి ఎందుకు వచ్చానంటే మీకు చూపించడానికి కొత్తగా ఉంటుంది, అలాగే నాకు కొంచెం థ్రిల్గా ఉంటుంది కాబట్టి నేను ఈ రూట్ నుంచి అయితే వచ్చాను. ఒకవేళ మీరు జనరల్ గా వెళ్ళాలనుకుంటే ఈ రూట్ నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ వర్షాకాలం మాత్రం వెళ్ళకండి. బురదలో కనుక బండి ఇరుక్కుందంటే అంతే సంగతులు, అక్కడ ఒక్క మనిషి కూడా ఉండడు. సో మీరు ఇదంతా చూసుకొని జాగ్రత్తగా జాయిగా వచ్చేసేయండి. అలాగే మీరు పెట్రోల్ కూడా కొట్టించుకోండి, దరిదాపులో పెట్రోల్స్ బంకులు ఎక్కడ ఉండవు. సో మీరు కొండ కింద కూడా తిరగాల్సి వస్తుంది కాబట్టి పెట్రోల్ కొట్టించుకొని వస్తే బెటర్ ఫుల్ గా. సో మనం అయితే ఇప్పుడు ఎంట్రన్స్ టికెట్ కూడా తీసుకొని మన లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాం. లోపల ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి మనిషికి నలభై రూపాయలు. లోపలికి రాగానే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ లో కొంచెం దూరంగా మనకి సీతారాముల వారి గుడి అయితే ఉంటుంది. అదే ఈ గుడి. మనకి ఈ గుడి వచ్చేసరికి పదమూడు టు పద్నాలుగో శతాబ్దానికి చెందినవి. మనకి కొండపైన గుళ్ళన్నీ అయితే చాలా తక్కువ, ఇదొక్కటే ఉంది మనకి ఇక్కడ కొండ మీద. అట్లాగే మనకి కొండపైన ఏంటంటే వ్యూ పాయింట్స్ ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. మనకి ఇక్కడ రాముల వారి గుడి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చూడడానికి కూడా చాలా బాగుంది. అట్లానే మనకి ఇక్కడ స్వామివారికి ఎదురుగా మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. మనం ఇప్పుడు రాముల వారిని అయితే చూద్దాం. ఈ సీతారామ లక్ష్మణుల విగ్రహాలు చూడండి, కొంచెం లోపలికి డౌన్ లో ఉంటాయి. మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇది ఒక గుహలో ఉన్నట్టు ఉంటుంది కిందకి డౌన్ లో. మనం అయితే ఇప్పుడు సీతారాముల వారి గుడి చూసుకొని మనం అయితే ఇప్పుడు కొండపైకి వెళ్తున్నాం. మీకు పక్కనే ఒక మండపం లాంటిది ఉంది, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను పక్క కాపీ. మనకి ఇక్కడ మండపం అయితే ఒకటి ఉంది పెద్దది. ఇక్కడ మనకి కూర్చోవడానికి కూడా కొంచెం అరుగులు లాంటివి కూడా కట్టారు. సో చూడడానికి అయితే మండపం కూడా చాలా బాగుంది. అట్లాగే మనకి పక్కనే వ్యూ పాయింట్ కూడా ఉంది, అది కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తాను. ఆ మండపానికి ఎదురుగా మనకి ఇట్లా చిన్న రూట్ అయితే ఉంటుంది. ఇది మనకి వ్యూ పాయింట్ అనమాట. మనకి కొండపైన కూడా పెద్దగా ఏముండవు కానీ చూడడానికి అయితే చాలా బాగుంటుంది. వ్యూ పాయింట్స్ అయితే అదిరిపోతాయి. మీకు కొండపైకి వెళ్ళాక చూపిస్తాను అవి కూడా. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ అది ఎట్లా ఉందో, ఎంత బాగుందో రాచకొండ. మనం అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా కొండ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అక్కడ నుంచి మనం పైకి అయితే వెళ్ళాలి. సో మీకైతే మాక్సిమం అంతా తొందరగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను కొండపైన, ఎందుకంటే కొండపైన మాకు వ్యూ పాయింట్స్ ఉంటాయి తప్ప ఇంకేం ఉండవు. మనకి కొండ కింద ఒక టెంపుల్ ఉందని చెప్పా కదా, సేమ్ కల్కి మూవీలో ఉన్నట్టు ఉంటుందని. సో దాని దగ్గరికి అయితే వెళ్ళాలి కాబట్టి మీకు మాక్సిమం పైన అంతా తొందరగా చూపించడానికి అయితే ట్రై చేస్తున్నా. మనకి కొండపైకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ కనిపించేది మనకి రచ్చబండే. ఈ రచ్చబండ మీద ఇక్కడ ఉన్న రాజులు అవి తీర్పులు అవి చెప్పేవాళ్ళు. అలాగే ప్రజలకి ఏమన్నా సమస్యలు ఉంటే ఇక్కడికి వచ్చి చెప్పుకునేవాళ్ళు. ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కొండపైకి నడక. మనకి ఓన్లీ నడక మార్గమే అయితే ఉంది, ఘాట్ రోడ్ అయితే అయితే ఏం లేదు. సో ఇలా రాళ్ళ మధ్యలో చెట్ల మధ్యలోంచి వెళ్ళిపోవడమే. సో మనం ఇలా కొంచెం ముందుకు వచ్చాక మనకి ఇక్కడ ఒక ద్వారం అయితే ఉంది. మనకి మెయిన్ ఎంట్రన్స్ టికెట్ తీసుకునే దగ్గర అయితే ఉంటుంది. సో మనం అక్కడ టికెట్ తీసుకుని వచ్చాక ఇది మనకి రెండో ద్వారం అనమాట.
మనం అది చూసుకొని పైకి వచ్చాక మనకి ఇక్కడ ఒక చిన్న వ్యూ పాయింట్ అయితే ఉంది. మరీ పెద్దది కాదు, జస్ట్ చిన్న వ్యూ పాయింట్ ఒకటి. ఏంటి కామెడీయా? గాలి వదిలేక గాలి వస్తుంది. అలా చాలా పైకి వచ్చాక మనకి ఇక్కడ ఒక ద్వారం అయితే ఉంటుంది. మనకి ఇక్కడ ఉన్న ద్వారం కూడా న్యాచురల్ గా ఏర్పడింది. ఆ రాయి కొంచెం పక్కకి ఒరుగు ఉండడం వల్ల ఒక చిన్న గుహలాగా ఏర్పడింది అనమాట. మనకి ఇలా ఒరిగిన ఈ కొండ మీదే ఒక అమ్మవారి బొమ్మ అయితే గీసారు. అసలు అమ్మవారి బొమ్మ చూడండి ఎంత బాగుందో. నేను కూడా ఇది రెండు మూడు షార్ట్లు అయితే ట్రై చేశాను రీల్స్ లా చేద్దామని. అవి తర్వాత వదులుతా రీల్స్లో. మనమైతే ఇప్పుడు పూర్తిగా కొండపైకి వచ్చేసాం. మనకి ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద బండలు ఉన్నాయో. వీటిని బండలనాలా కొండలనాలా ఏంటో నాకు అర్థం కావట్లా. నాకు అక్కడ చూడండి రెండు కొండల మధ్య ఒక పెద్ద బండరాయి ఇరుక్కుంది కదా. ఇప్పుడు మనం దాని మీద నుంచి కొండపైకి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక మీకు అసలైన వ్యూ అయితే కనబడుతుంది. మనం అయితే ఇప్పుడు పూర్తిగా కొండపైకి అయితే వచ్చాం. కొండపై నుంచి చూడండి మీకు వ్యూ అయితే ఎట్లా ఉంటుందో. మనకి ఇక్కడ పెద్ద పెద్ద బండరాలతో కూడిన ఒక పెద్ద పెద్ద కొండలు అయితే ఉంటాయి. సో మనకి మొత్తం ఇట్లానే ఉంటుంది ఇక్కడంతా. ఇటు పక్కకి ఎక్కుకుంటూ బాగానే వచ్చే కానీ ఇప్పుడు దిగి అటు పక్కకి వెళ్ళాలంటేనే ఏదోలా ఉంది హైట్ చూసి. సో మనం ఇప్పుడు అటు పక్కకి వెళ్ళి మీకు అటు పక్క కూడా ఎట్లా ఉందో చూపించేసేసి మనం ఇంకా డైరెక్ట్గా కిందకైతే వెళ్ళిపోదాం. ఇక కొండ మీద మొత్తం అంతా చూపించడం అయితే అయిపోయింది. మనం డైరెక్ట్గా ఇప్పుడు కొండ కిందకైతే వచ్చేసాం. కొండ కింద మనకి కల్కి మూవీలో ఒక సెట్ ఉంటది కదా, శివుడు ఉన్నట్టు ఆ గుడి అంతా పాడుబడిపోయినట్టు ఆ సెట్ ఉంటది కదా, సేమ్ అట్లానే మనకి ఇక్కడ ఒక గుడి అయితే ఉంది. మీకు ఇప్పుడు అది చూపిస్తాను. మనకి ఆ గుడి చూడడానికి కూడా కొంచెం అట్లానే ఉంటది. చుట్టుపక్కల గుళ్ళన్నీ పాడుబడిపోయి ఉంటాయి, ఈ గుడి ఒకటే ఉంటది. అట్లానే అక్కడ జనాలు కూడా ఎవరు ఉండరు. సో లోపల శివలింగం కూడా కొంచెం డ్యామేజ్ అట్లా ఉంటది. సేమ్ కల్కి మూవీలో ఉన్నట్టే ఉంటది. అంటే సేమ్ అని చెప్పలేను కానీ కొంచెం చూడడానికి ఇంచుమించు ఆ టైప్ ఆఫ్ ఫీలింగ్ అయితే మీకు వస్తది అది చూడంగానే. మనకి ఇక్కడే పక్కన ఏదో గుడి ఉన్నట్టుంది, ఒకసారి అది కూడా చూద్దాం వెనక్కి వెళ్ళి. ఒక చేత్తో బండి ఒక చేత్తో కెమెరా కొంచెం డీల్ చేయాలంటే కొంచెం కష్టమే కానీ బాగానే ఉంటుంది. మన హెల్మెట్ తెచ్చుకోలేదు కాబట్టి కొంచెం తప్పదు మరి మనకి ఇలాంటివన్నీ. మనం ఇప్పుడైతే ఫస్ట్ సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చాం. ఇదిగోండి మీకు ఇక్కడ బోర్డు కనబడుతుంది కదా, సో ఇదే మనకి సాక్షి గణపతి వినాయకుడు. గణపతి చూడండి ఎట్లా ఉన్నారో.
నేను మ్యాక్సిమం ఇప్పుడంతా గోప్రోలో షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఫోన్ అయితే ఛార్జింగ్ పెట్టాను, పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెట్టి బ్యాగ్లో పడేసాను. సో మ్యాక్సిమం అంతా దీంట్లో కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను గోప్రోలో. మనకి ఇక్కడున్న వినాయకుడు చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకి ఇలాంటిదే సేమ్ పెద్దగా ఉన్న ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. అది కూడా సేమ్ గోడకి చెక్కే ఉంటుంది. అది మీకు పార్ట్ టూలో చూపిస్తాను. పార్ట్ టూలో ఇంకా చూపించాల్సిన కూడా చాలా ఉన్నాయి. శివుడి గుడి ఉంది, వీరభద్ర స్వామి గుడి ఉంది, ఇంకా చాలా ఉన్నాయి అలాంటివి. ఇక్కడ ఉన్న ఈ వినాయకుడికి ఒక చేతిలో శంఖం, ఇంకొక చేతిలో గొడ్డలి, అలాగే మనకి ఇక్కడ పాము ఉంటుంది, అలాగే మూషికం కూడా ఉంటుంది. మనం అయితే ఇప్పుడు డైరెక్ట్గా శివుడి గుడి దగ్గరికి అయితే వెళ్దాం. మీకు ఫస్ట్లో చెప్పా కదా, మనకి కల్కి మూవీ ట్రైలర్ చూసారు కదా, అందులో మనకి ఒక శివుడి గుడి అయితే ఉండి జనాలు ఎవరు లేకుండా, పూజలు అవి ఏం లేకుండా ఎట్లా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అట్లానే ఉంటుంది. జనాలు ఎవరు ఉండరు, చుట్టూ బండరాలు ఉంటాయి, గుడి ఒకటే ఉంటుంది, చుట్టుపక్కల గుళ్ళన్నీ కూడా కూలిపోయి ఉంటాయి. సేమ్ మీకు చూస్తే కనుక కొంచెం కల్కి మూవీ ఎట్లా ఉంటుందో అట్లానే ఉంటుంది. సేమ్ ఉండదు కానీ కొంచెం ఇంచుమించుగా ఆ టైపే ఉంటుంది మీకు అక్కడ. మన అక్కడి నుంచి లోపలికి వచ్చాక మనకి ఇక్కడ రెండు దారులు ఉంటాయి. మనకి స్ట్రైట్గా వెళ్తే కనుక లక్ష్మీ నరసింహస్వామి గుడి వస్తుంది, అది మీకు పార్ట్ టూ లో చూపిస్తాను. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మీకు చెప్పిన శివుడి గుడి అయితే వస్తుంది. మనం అయితే ఇప్పుడు గుడి దగ్గర కూడా వచ్చేసాం. బండి ఇక్కడ పార్క్ చేసేసి డైరెక్ట్ గా గుడి దగ్గరికి అయితే వెళ్దాం. మీకు అట్లానే చుట్టుపక్కల గుళ్ళు కూడా ఉన్నాయి, అవన్నీ మీకు పార్ట్ టూ లో చూపిస్తాను. మీకు ఈ పార్ట్ వన్ లో ఏంటంటే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న ఈ శివుడి గుడి ఒకటే చూపిస్తాను. మీకు ఇందాక చెప్పా కదా కల్కి మూవీలో ఎట్లా ఉంటుంది గుడి, కొంచెం ఆ టైప్ అట్లా ఉంటుందని, ఆ వైబ్ వస్తుందని. ఇదే ఆ గుడి. మనకి ఈ గుడి చూడండి, చుట్టూ కొండల మధ్యలో ఉంటది, జనాలు కూడా ఎవరు ఉండరు. ఈ గుడిని, ఈ గుడిలో శివలింగాన్ని చూస్తే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన ఒక మాట అయితే గుర్తొస్తుంది. శివుడికి ఎప్పుడు అభిషేకం చేస్తూ ఉండాలి, శివుడు ఎప్పుడు చల్లగా ఉండాలి, అలా చల్లగా ఉంటేనే చుట్టుపక్కల ఊళ్ళు చల్లగా ఉంటాయి, వర్షాలు పడతాయి, కరువు అవి రాకుండా ఉంటాయని. ఎప్పుడైతే శివుడికి అభిషేకం అది ఆగిపోతుందో అప్పుడే కరువు వచ్చి ఊరంతా నాశనం అవుతుందని. అందుకే మన ఊరిలో ఉన్న శివలింగానికి పైన డ్రాప్స్ పడేలాగా జలధార అయితే పెడతారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే శివుడు కొంచెం చల్లగా ఉంటాడని. సేమ్ అట్లానే మనకి కల్కి మూవీలో శివుడి మీద ఒక్కొక్క డ్రాప్ అయితే పడుతూ ఉంటుంది.
హాయ్,
ఎప్పుడైతే ఆ Drops ఆగిపోయాయో అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మనకి.
I'm Raya. నీ పేరు?
ఎప్పుడైతే మనకి శివుడికి అభిషేకం చేయడానికి కూడా నీళ్లు దొరకవో ఇంకా అదే మనకి ఫైనల్ స్టేజ్.
అమేజింగ్ లోపల శివుడి గుడి.
మనకి కల్కి మూవీలో కూడా చూపించేది అదే, శివుడి మీద డ్రాప్స్ ఆగిపోవడం, అక్కడ జనాలకు కూడా వాటర్ దొరకకపోవడం.
अब मेरा समय आ गया है, मेरे अंतिम युद्ध का समय आ गया है।
మన కలియుగాంతంలో కూడా అదే ఉంటుంది, జనాలు తాగడానికి కూడా గుక్కడ వాటర్ ఉండవని.
అసలు.
అందుకే నేను మీకు వీడియో ఫస్ట్ లో అన్నాను, Kalki two eight nine eight A D వరకు వెయిట్ చేయాల్సిన పని లేదు, ట్వంటీ ట్వంటీ ఫోర్ లోనే మనకి ఇక్కడ అయితే ఆ సిచ్యువేషన్స్ అవి కనబడతాయి. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్న ఈ రాచకొండ, మనం ఇప్పుడున్న ఈ ప్రాంతం అంతా ఒకప్పుడు జనాలతో జనవాసాలతో ఒక వెలుగు వెలిగింది. ఇప్పుడైతే అసలు ఆనవాళ్ళే లేవు. ఓ పెద్ద పెద్ద రీసెర్చ్లు ఏం చేయక్కర్లేదు, కానీ మన ఇళ్లలో పచ్చళ్ళు నూరడానికి రోకళ్ళు, రోళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అలాంటివి మనకి ఇక్కడ కుప్పలు కుప్పలు ఉంటాయి. పదులు యాభైలు కాదు, వందల్లో కనబడతాయి మనకి ఇవి. అంటే ఒకప్పుడు జనాభా ఇక్కడ ఎంతమంది ఉండేవాళ్ళు, ఎన్ని కుటుంబాలు ఉండేవో మీరే ఇమాజినేషన్ చేయండి. మరి ఇక్కడ అడవుల్లో ఏం తిరగక్కర్లేదు, కానీ మీరు జస్ట్ నార్మల్గా మీరు రోడ్డు మీదకి వెళ్ళినా కూడా మీకు అలాంటివి అయితే కనబడతాయి. ఇంకా మనకు కనబడనివి ఎన్ని ఉన్నాయో మీరే ఇమాజినేషన్ చేసుకోండి. అసలు ఒకప్పుడు అంత జనాభా ఉన్న ఈ ప్రాంతం ఇప్పుడు అసలు ఏం లేదు మీకు ఇక్కడ. మనం అయితే ఇప్పుడు గర్భగుడి లోపల కూడా వచ్చాం. మనకి లోపల శివలింగం అని చూడండి అసలు ఎట్లా ఉంటుందో.
మనకి ఇక్కడ శివలింగానికి చుట్టూ ఉన్న పానమట్టం అంతా కూడా ఇరిగిపోయి ఉంది, ఇరకొట్టేశారు. అలాగే మనకి శివలింగం కూడా అయితే కొంచెం ఇరిగిపోయి ఉంది వెనకాల మొత్తం. కానీ శివలింగం మాత్రం చూడడానికి చాలా బాగుంది. ప్రస్తుతానికి గుడి అంతా బాగు చేస్తున్నారు. ఇది కనుక కంప్లీట్ అయితే గుడి మాత్రం వేరే లెవెల్లో ఉంటది. సో ఫ్రెండ్స్, ఇది మనకి Rachakonda part one video. Part two video కూడా ఉంది. దాంట్లో మీకు చూపించాల్సిన టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి, దాదాపు ఒక పది దాకా ఉంటాయి. అవన్నీ మీకు పార్ట్ టూ లో వస్తాయి. సో ఇక్కడతో అయితే మనకి పార్ట్ వన్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.